సో మా గ్యాంగ్లో అయితే మళ్ళీ ఇంకొక పెళ్ళి అయిపోతుంది. సాయిపల్ల నన్ను నేను చూపించాను నిన్న. సో ఈరోజు పెళ్ళి అయితే అనమాట. మార్నింగ్ నుంచి నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయినా, వేరే పని ఉండే, ఆఫీస్కి పోయి వచ్చే వరకు లేట్ అయింది. ఇప్పుడైతే మనం చూద్దాం ఒకసారి. లెస్ ఇంకో పెళ్లి కొడుకు ఇగో ఇక్కడ ఉండు చూస్తున్నాను అనమాట.
నేను రెడీ వస్తాను.
అందరం ఆల్రెడీ అయిపోయింది, మేము కొంచెం తిందాం అనేసి ఇక్కడ కూర్చున్నాం.
సరే, ఓకే బ్రో,
తినేసేయాలి. ఇప్పుడు అందరూ ఉన్నాం. ఈడే పింటుగాడు, అందరూ చూసుకుంటారు.
ఓకే, నేను చేసుకుంటా.
మేనేజ్మెంట్ మొత్తం మీదే అనమాట. చూసుకుంటారు మొత్తం. ఇలా స్వీట్లు లడ్లు అన్నీ తింటూనే ఉంటారు అనమాట. ఎప్పుడప్పుడు మనకి ఇస్తూనే ఉంటారు, మనం తింటూనే ఉంటాం. ఇట్లా కానిచ్చేసేయాలి అప్పుడప్పుడు. రెండో లడ్డు కావాలనా?
సాంబార్ రైస్
అంతేనా?
లడ్డు స్వీట్ తిన్న తర్వాత స్వీట్ తింటారు.
ఓకే ఓకే.
తర్వాత ఏమున్నది? ఏం లేదు, వాటర్ బాటిల్ ఈడ బిస్లరీ వాటర్ బాటిల్ ఉంది.
తర్వాత రెండు స్వీట్లు ఉన్నాయి, పెరుగు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Water bottle.
వక్రతుండో శూర్పకర్ణో హేరంబో స్కంద పూర్వజా వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతో గణాధ్యక్షో బాలచంద్రో గజానన శ్రీ మహాగణ దేవత మెల్లె మెల్లె. వక్రతుండో శూర్పకర్ణో హేరంబో స్కంద పూర్వజా వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతో గణాధ్యక్షో బాలచంద్రో గజానన ఓం శ్రీ మహాగణ దేవతాభ్యో నమః. పంచావసానాం శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ తత్పురుషాయ విధేహ వక్ర తీసుకోండి, కొన్ని తీసుకోండి. వక్రతుండాయ ధీమహి తన్నో దంతరుద్రప్రచోదయాత్. శ్రీ మహాగణ దేవతాభ్యో నమః. దత్తస్నానం సమర్పయామి. దధినాయ తత్పురుషాయ విధేహ వక్రతుండాయ ధీమహి తన్నో దంతరుద్రప్రచోదయాత్. శ్రీ మహాగణ దేవతాభ్యో నమః. దత్తస్నానం సమర్పయామి. దత్తస్నానం.
So welcome back, good morning అందరికీ. ఈరోజు అయితే సాయిపాల్ అన్న పెళ్ళి అనమాట. ఇప్పుడైతే మనం మార్నింగ్ లేచి రెడీ అయిపోయినాం. ఇవాళ వెనస్డే కాబట్టి టెంపుల్కి వెళ్తాను. నేను వినాయకుని భక్తుని కాబట్టి టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన. సో ఇంట్లో కూడా మమ్మీ కూడా లేదు కాబట్టి ఇంట్లో కూడా దీపం ముట్టియాలి. సో మన ఇంట్లో రోజు దీపం ముట్టిస్తారు మా అమ్మ కూడా, మనం కూడా అంతే. సో మనం అయితే ఇప్పుడు అయితే రెడీ కావాలి. ఇంకా ఇప్పటికే 8 అయింది, 8:30 అవుతుంది. సో మనం బ్రేక్ఫాస్ట్ చేసి మనం అయితే రెడీ అయిపోదాం. Let's go. ఇంకా మన రాకేష్ గారు వస్తుండు, రాకేష్ గారు వన్ కార్ తీసుకొస్తుండు. సో ఆ కార్లో అయితే మనం వెళ్దాం. Let's see.
సో పెళ్ళి అయితే చూసిర్రు కదా, నేనైతే వెళ్ళిపోతున్నా. ఇప్పుడైతే ఆఫీస్కి వెళ్ళాలి, ఎందుకంటే నాకు ఆఫీస్లో లీవ్ ఇవ్వలే అనమాట. సో నేను అంతకుముందు 2 డేస్ లీవ్ పెట్టినా. సో అంతకుముందు నేను 2 డేస్ లీవ్ పెట్టినా. సో దానివల్ల నాకు లీవ్ ఇవ్వలేదు. ఇప్పుడు నేనైతే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళినాక ఆఫీస్లో మళ్ళీ కలుస్తా. లెట్స్. సో అయితే పెళ్ళికి పోయి ఆఫీస్కి వచ్చేసిన. సో ఆఫీస్కి వచ్చి కొంచెం తలనొప్పిలాగా ఉంది, కొంచెం టీ తాగుతున్నా. టీ తాగేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి లోపలికి, ప్రొడక్షన్ లోపలికి. మళ్ళీ మనం నైట్ వెళ్దాం, నైట్ వెళ్తే భరత్ ఉంటుంది. సో నేను అది కూడా ఇక ఇంటికి వెళ్తాను అనమాట. ఇప్పుడు వెళ్దాం ఇంకా. కడీల నుంచి ఇదంతా మాదే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా అక్కడ సైడ్ వేరే కడీలు ఉంటాయి, చూపిస్తా. ఇంకా ఇట్లా పైన ఇంకో కడీలు ఉంటాయి, అక్కడ దాకా మాదే ఉంటాయి. ఇది దాటినాక దీని ఎండింగ్ ఉంటుంది, కనిపిస్తుంది అనుకో, దీని ఎండింగ్ అక్కడ సైడ్ ఉంటుంది. ఇంకా కడీలు వేరే ఉంటాయి, అదంతా మాదే ఉంటుంది. సో మనం 2-3 డేస్లో అయితే ఇదంతా కాలబెట్టేసేయాలి. సో నేను బిజినెస్ చేస్తా అంటున్నా కదా, బిజినెస్ ప్లస్ ఫార్మింగ్ అనమాట. సో నేను ఇక్కడ వ్యవసాయం ఆల్రెడీ నేను ఇంతకుముందు చేసిన, ఇంతకుముందుకి ఇక్కడ నేను చేసిన, అసలు ఇంతకుముందుకి కూడా మీ దగ్గర ఇప్పుడు ఫోటో ఇప్పుడు ప్లే చేస్తా చూడండి. ఇంతకుముందు నేను చాలా అంటే చాలా కష్టపడ్డాం, అది ఫలితం రాలేదు. సో దానికోసం అని నేను చేయలేదు. ఇప్పుడు జాబ్ చేసుకుంటూ ఇది చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది ఇల్లు రాకున్నా కానీ మనకు జాబ్ ఆఫీస్ నుంచి అయినా మంత్లీ శాలరీ వస్తుంది కదా. సో అది అట్లా అని చేద్దాం అనుకున్నా. మళ్ళీ ఇంకోటి నేను బిజినెస్ మెయిన్లీ ఏంటంటే నేను బిజినెస్ చేద్దామనే సార్ ఫార్మింగ్ చేస్తున్నా.
బిజినెస్ ఏం బిజినెస్ చేస్తావు బ్రో, బిజినెస్ బిజినెస్ అంటున్నంటే సముద్రపు నాచు, బ్లూ గ్రీన్ ఆల్గే అని ఒకటి ఉంటుంది, సూపర్ ఫుడ్ అనమాట. సో సముద్రపు నాచు అంటారు దాన్ని. సో అదైతే నేను ఇక్కడనైతే ఈ ఏరియాలో వేద్దాం ఈ ఏరియాలో నేనైతే ఇట్లా ఈ ఏరియాలో వేద్దాం అనుకుంటున్నా. సో ఈ ఏరియా ప్లేస్ సరిపోదు అనుకుంటున్నా, చూస్తా ఈ ఏరియాలో సరిపోతే సరిపోతుంది, లేకపోతే తిందనన్నా చేస్తా. తిందా నేను ఫార్మింగ్ అంటే వ్యవసాయ వరి అవి వేసేసి ఇక్కడ నేను ఫార్మింగ్ ఇక్కడ చేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ అంటే కంఫర్టబుల్గా ఉంటుంది, మళ్ళీ వాన వచ్చినా కూడా ఏమైనా వచ్చినా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ చేద్దాం అనుకుంటున్నా. సో ఇది, సో నేను ఆ బిజినెస్ ఎట్లా చేయాలి ఏంది అని అంటే, సో అది కొన్ని ఫార్మా కంపెనీలు వాడతాయి అనమాట. సో అది కెమికల్ కాదనమాట. సో కెమికల్ కాదు ఏం కాదు, కొందరు ఆయుర్వేదిక్లు వాడతారు, కొందరు ఫార్మా కంపెనీలో వాడతారు అనమాట. సూపర్ ఫుడ్ అది. సో అది గ్రీన్ కలర్ ఉంటుంది, నాచు అని మీకు అందరికీ ఐడియా ఉండొచ్చు. సో నాచు అంటే వాటర్లో ఏడ పడతారో పెరుగుతుంది అని అనుకుంటారు. సో అలా కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అనమాట. నేను అందులో ఒక టైప్ అయితే సెలెక్ట్ చేసుకుని ఒకటైతే చేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో దీనికి నాకు వచ్చేసి 4 lakhs 5 lakhs దాకా ఖర్చు వస్తుంది. సో నేను ఫార్మింగ్ చేస్తున్నట్టుంటే నాకు ఇష్టమైంది నేను చేస్తున్నట్టుంటే ప్లస్ నా బిజినెస్ స్టార్టప్ చేసి ఫెయిల్ అయినా అని ఒక అదన్న ఉంటుంది. సో 5 lakhs అయితే నేను ఎట్లయినా చేసి చేయాలి. సో రీసెంట్గా నేను ఈ ఫోన్ కొన్నా, ఇది 1 లక్ష రూపాయలు పెట్టినా. ఈ ఫోన్ కొనకపోతే మేబీ నేను ఇప్పటికి స్టార్ట్ చేసేటోడిని. ఇప్పుడైతే ఇంకా 2-3 డేస్లో అయితే నేను చూస్తున్నా. సో మనీ ఎట్లా చేయాలి ఏం చేయాలి అని ఫస్ట్ అయితే మనం బోర్ వేయాలి. సో బోర్కి వచ్చేసి బోర్ వేస్తే 1 lakh దాకా అయితే ఖర్చు వస్తుంది అదో వాటర్కి. సో అదొకటి. మళ్ళా ఈడ మొత్తం క్లీన్ చేయాలి. రేపైతే నేను రేపనే వెళ్ళాను వచ్చేసి ఇదంతా క్లీన్ చేసుకుంటా. క్లీన్ చేసుకున్నా అంటే ఫస్ట్ ఇదంతా అంట పెడతా, కాలబెట్టేస్తా. ఇప్పుడు కనిపిస్తుంది కదా, సో ఇట్లా క్లీన్ కావాలన్నమాట. ఇదంతా కాలబెడితే క్లీన్ అయిపోతుంది. ఇలా చేస్తా. ఈ సమ్మర్లో వేయాలి, మళ్ళీ రెయిన్ సీజన్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది. సో ఈ సమ్మర్లో అయితే మంచిగా ఉంటుంది. సో ఈ సమ్మర్లో చేసేస్తా. ఇదొకటి. మళ్ళీ దున్నేసేయాలి. సమ్మర్ ఎట్లయినా సరే సమ్మర్లో స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నా. ఈ సమ్మర్ ఎండింగ్లో వర్షాలు పడతాయి కదా, సో నేను ఎట్లయినా సరే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. స్టార్ట్ చేసేస్తా. ఏదో 5 lakhs ఎట్లా అట్లా చేసి ఏదైతే స్టార్ట్ చేసేసి, జాబ్ ఉంది, ఆ జాబ్ తోటి అంటే నేను కట్టాల్సిన ఈఎంఐలు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. సో అవి కట్టేసుకొని మళ్ళీ ఇంకా వేరే వేరే ఉన్నాయి అనమాట. ఎట్లయినా సరే నేను ఈ ఇయర్ అయితే స్టార్ట్ చేసేస్తా. నా స్టార్టప్ అయితే చూస్తాను. నేను డైలీ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా. సో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయాలన్నా వద్దా అనేది నేను అదో చేయాలన్నా వద్దా అని చూస్తా ఉన్నా. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయాలన్నా వద్దా ఏంది అని నేను ట్రావెలింగ్ వీడియోస్ అయితే చేస్తలేను. ఇంకో భాను మోటోలాస్ ఛానల్లో అయితే ట్రావెలింగ్ అసలు చేస్తలేను. అలాగే నా బైక్లో ఇంజన్ సౌండ్ కూడా వస్తుంది. సో అది కూడా ఇంజన్ ఇవ్వాలి, అంటే ఇంజన్ అంటే సర్వీసింగ్కి ఇవ్వాలి. ఆ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో చూపించాలి. బిట్టుగాన్ని అయితే చాలా రోజులు అవుతుంది సర్వీసింగ్ ఇయ్యక. సో వానికి ఇచ్చేసి సర్వీసింగ్ ఇచ్చేసి బండిని చూపించుకొని మళ్ళీ నేను ఇదైతే స్టార్ట్ చేయాలి. ఇంకా 2-3 డేస్లో అయితే మేబీ ఇక్కడ నేనైతే స్టార్ట్ చేయబోతున్నా. ఓ ఇదనమాట. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్దాం, అలాగే ఆఫీస్కి వెళ్ళాలి. సో నాకు ఏదో ఇప్పుడు నేను డైలీ అయితే దాదాపు అయితే మొత్తం ఆఫీస్లో ఉంటున్నా. ఆఫీసు ఇల్లు, ఇక బయట తిరుగుతాం అసలు ఛాయిస్ లేదు. మళ్ళీ పెళ్ళి ఉండే సాయిపాల్ అనేది. సో పెళ్ళి కూడా ఇప్పుడు చూస్తారు కదా, పెళ్ళి వయసు వచ్చి సో ఇంట్లో చూసుకొని మళ్ళీ ఇట్లా బయటకు వచ్చిన 3 డేస్ పట్టింది. ఒక్క లాగ్ కంటిన్యూ చేస్తానికి 3 డేస్, ఒక లాగ్ చేయనీకి అయితే 3 డేస్ పడుతుంది. ఎందుకంటే నేను ఇంటికాడ ఉంటే టైం ఉంటలేదు కదా. సో మనం కంటెంట్ ఉండాలి, ఏదైనా కంటెంట్ లేనిది వీడియో ఏం చేస్తాం. సో అట్లా అనేసి చేయట్లేదు అనమాట. ఇక్కడనైతే అప్పుడు మా చాలా పెద్ద చెట్లు ఉండే, ఇవన్నీ ఉండే. ఇక్కడ మా తాత మా నాయనమ్మ గోరు, సో గోరీలు అంటారు. సో అవి అనమాట. ఇవి ఇప్పుడు ఇది ఒక షెడ్ లాగా వేద్దాం అనుకున్నా గొర్రెలకు, ఇదంతా ఇట్లా వేద్దాం అనుకున్నా. సో ఈ చెట్టును కూడా పెంచేసేయాలి. ఇంకా చాలా ఉంది ఇక్కడ చేసేది. నేనైతే రేపని వెళ్ళాను వచ్చి ఇది కాలబెట్టినాక చూపిస్తాను మన ప్లేస్ ఏం దాకా ఉంది ఏందని, ఇంకేమేమి చేయాలని చాలా అయితే అప్డేట్లు ఇస్తూ ఉంటా. మనం అయితే ఫార్మింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఫార్మింగ్ మనం ఏంది అంటే మెయిన్లీ ఫార్మింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. చూడండి.